డైరెక్ట్ గా వెళ్ళొచ్చు డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారికి భిన్నత పత్రం ఇవ్వచ్చు సీఎం కి ఇవ్వొచ్చు మినిస్టర్లకు ఇవ్వచ్చు ఎవరికర్ని ఇవ్వచ్చు వాళ్ళ జిల్లాలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఎప్పుడంటప్పుడు కలవచ్చు మరి ఇప్పుడేమో అప్పుడు ఉన్న పరిస్థితి అలా లేదు కాబట్టి ఈ రోజు చాలా మంది వస్తున్నారు ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు జాయిన్ అవుతున్నారు రేపు వెళ్ళడం మొత్తానికి మాత్రం ఈ పదిహేను రోజులల్లా మొత్తం కూడా మెరేజ్ అయిపోయేది గ్యారంటీ మిగిలేదు ఒక ఇద్దరు ముగ్గురు మిగులుతారు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఇక ఏమంటారు అది ఎటు పోవాలా అటు పోవాలా అని ఆలోచనలు కొంటారు తప్ప అయోమయ పరిస్థితుల్లో మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు తప్ప మనస్ఫూర్తిగా వాళ్ళు మాత్రం ఎవరు ఉండరు అక్కడ మనసు అనేవాళ్ళు ఉన్నవాడు గౌరవం ఉన్నవాడు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాడు మాత్రం ఆడ ఉండడు ఇప్పుడు చెప్తా ఉన్నాడు కేటీఆర్ గారు ఇవాళ పేపర్లో చూశాను ఏం చెప్తుండంటే ఈనాడులోనూ ఆంధ్రజ్యోతిలో చూశాను పొద్దున ఏం చెప్తుండే టీడీపీ లాగా రీజనల్ పార్టీ స్ట్రాంగ్ కావాలంటే టీడీపీ లాగా ఉండాలి అన్నది టీడీపీ లాగా ఉంటా అంటే అక్కడ పార్టీ ఉన్నటువంటి నాయకుడికి లక్షణాలు ఉన్నాయి ఆ పార్టీని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ పార్టీని కాపాడుకోవడానికి ఎమ్మెల్యేలు కాపాడడానికి ఎమ్మెల్యేల మన మనోధైర్యానికి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఇచ్చే మర్యాద కానీ ఎమ్మెల్యేలకు ఇచ్చేటువంటి ఇంపార్టెన్సీ గాని ఇక్కడ ఇచ్చారా మీరు ఒక ఎమ్మెల్యేకి ఒక ఇంపార్టెన్సీ ఇచ్చారా ఒక ఎమ్మెల్యే వస్తే గంటల తర్వాత కూర్చోబెట్టి నీకున్నటువంటి ఒక కోట్రీ నీకు ఉన్నటువంటి వీళ్ళని మాత్రమే నువ్వు కేటీఆర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ని ఎవడెవడో జైల్లోకి పోయిన కూడా తీసుకొచ్చి ఇలా వేల కోట్ల రూపాయలు చంపించ సంపాదించావు ఎలా ఇచ్చావు అలాంటి వాళ్ళన్నీ పేర్లు మేము తీస్తాం రోజు మా దగ్గర మొత్తం ఉన్న చరిత్ర ఉంది వాడు గుండు గాడు కూడా ఉన్నాడు వాదే పని చెప్తాం వాడు వాడు అయినా మొత్తం బేనామీ మొత్తం అలా చాలా మంది ఉన్నారు పేర్లు మేము చెప్పుకుంటూ పోతే అందరు పనులు బయట పెడతా నేను గ్యారంటీగా విన్నావా సత్యం రామలింగరాజు గారు తేజ రాజు ఎక్కడుండే ఏ ఎంత పొరపాటు చేసి ఎంత చేస్తే ఎట్లా సంపాదించారు ఇప్పుడు ఆ రాజేష్ రాజు వీళ్ళందరూ ఎట్లా సంపాదించారు వీళ్ళందరూ ఎట్లా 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 వందల ఎకరాలు వేల ఎకరాలు ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు ఏ దేని వల్ల చేయగలుగుతున్నారు వాళ్ళు కేటీఆర్ అండా చూసుకొని కదా కాబట్టి వీళ్ళందరికీ మేము తప్పకుండా అవన్నీ మొత్తం చరిత్ర నాదే ఉంది బయట ఇలా చరిత్ర అంతా సమయం వచ్చినప్పుడు ఏదో దానం నాయకు అందరి మీద యాంటీ డిఫెక్షన్ వేస్తాము అయ్యవా ఉండొద్దు అంటు నేను ఏడా వద్ద నేను కోట్ల నేను కూడా కోట్లే తెలుసుకుంటా ఉండొద్దు అంటూ నేను అదే అని నేను నీకు వేసే అధికారం ఉంది వద్దంటే లేదు నేను తప్పకుండా నీ వెయ్యాలి వేస్తే దానికి జవాబు నేను చెప్పుకోవాలి నేను నువ్వు లోపల నీ పార్టీ ఉంటుంది మాకు చూసుకోముందు